హలో అండి, welcome back to Pink and White Boutique. So one more dispatching ఆర్డర్తో మీ ముందుకు వచ్చేసాను. అండ్ ఈ ఆర్డర్ వచ్చేసి మనకి నెల్లూరు నుంచి సునీత మేడం అయితే ఆర్డర్ చేశారండి. ఆల్మోస్ట్ వన్ మంత్ పైనే అయింది యాక్చువల్లీ. సో కస్టమైజేషన్ కాబట్టి సీజన్లో కొంచెం లేట్ అయిందనమాట. బట్ ఫైనల్లీ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చిందండి. సో మేడం ఏంటంటే స్పేస్ సిల్క్లో శారీ తీసుకున్నారు. అండ్ దీనికి కంప్లీట్ స్కాలపింగ్ అయితే custumize చేయించుకున్నారండి. సో ఇలా మీకు నచ్చిన కలర్లో కస్టమైజేషన్ కూడా మనం చేస్తామన్నమాట. సో డిజైనర్ శారీస్ని కూడా మనం డిజైన్ చేస్తాము మీకు నచ్చిన వేలో. అండ్ దీనికి బ్లౌజ్ అయితే ఇలా నేను సెలెక్ట్ చేసి మేడం ఆన్లైన్లో మెజర్స్ పంపించారు నాకు. సో నేను స్టిచ్ చేశాను అనమాట. సో ఫస్ట్ ఇదైతే సైజ్కి పంపిస్తున్నామండి. ఇది ఓకే అనిపిస్తే ఇంకా ఆల్మోస్ట్ 4-5 sarees ఉన్నాయన్నమాట మేడం గారి. సో ఇదైతే డిస్పాచింగ్ అవుతుంది. దీనికి డిజైన్ వచ్చేసి కంప్లీట్ ఇలా స్కాలపింగ్ ఇచ్చామండి, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఆల్మోస్ట్ స్లీవ్స్కి ఉంది కాబట్టి ఇలా ఇచ్చాను. అండ్ ఇలాంటి మరిన్ని కస్టమైజ్డ్ sarees కానీ బ్లౌజెస్ కానీ ఏవైనా సరే మీరు custumize చేయించుకోవాలి ట్రెండీగా అనుకుంటే వెంటనే మన బొటిక్ని విజిట్ చేయండి. లేదు ఆన్లైన్ ఫెసిలిటీలో కావాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే WhatsApp చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అండ్ కామెంట్ చేయండి. Thank you.